Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ వరలక్ష్మీదేవి వ్రతం వస్తుంది కదండి. సో వరలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పెసరపప్పు ఆయబూర్లు ఎలా చేయాలో మీకు ఈజీగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ చిన్న టిప్స్ పాటిస్తే మీకు పెసరపప్పు బూర్లు అనేవి బయట పెట్టిన 3 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. దీనికోసం నేను ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక 2 అవర్స్ నానపెట్టుకోండి. ఇప్పుడు తోపు కోసం ఒక బౌల్ తీసుకొని అదే కప్పుతో ఒక కప్పు వరకు మినప్పప్పుని అలానే 2.5 కప్పుల వరకు నేను బియ్యాన్ని తీసుకున్నాను. మీరు రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు, సోనా మసూరి బియ్యమైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని వీటిని మినిమం ఒక 4 అవర్స్ అయినా నానపెట్టుకోవాలా. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత పెసరపప్పు బాగా నానిందండి. దీనిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకుంటే మీకు బూరెలు అనేవి తినడానికి అంత టేస్టీగా ఉండవు. నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పెసరపప్పు మొత్తాన్ని కూడా మనం ఆవిరి పట్టుకోవాలండి. దానికోసం నేను ఈరోజు ఇడ్లీ పాత్రలో ఇడ్లీలాగా పెట్టుకొని ఆవిరి పట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ ఆవిరి పట్టుకుంటే పెసరపప్పు అనేది బాగా ఉడికిపోతుంది. ఈలోపు మనం తోపు కోసం పప్పుని మిక్సీ వేసుకుందామండి. వాటర్ అంతా తీసేసి మిక్సీలో మనం కొంచెం కొంచెంగా ఈ బియ్యం మినప్పప్పుని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. మరీ పల్చగా రుబ్బుకుంటే మనకి బూరెలు అనేవి అంత టేస్టీగా రావు, అలానే ఎక్కువగా ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఇప్పుడు పెసరపప్పు ఆయి పెట్టాం కదండి, ఇవంతా బాగా ఆరిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలా. ఇప్పుడు లోపల పూర్ణం కోసం స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని పెట్టుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి.
స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో
నెయ్యి కొంచెం కరిగాక మనం ఈరోజు నేను ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దాన్ని తురుముకొని దీంట్లో వేసుకున్నానండి. వీటిని కూడా బాగా నెయ్యిలో వేయించుకోవాలి. మీరు పచ్చి కొబ్బరి బదులు మనం ఎండి కొబ్బరిని కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎండి కొబ్బరి అయితే మనం డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఇలా కొబ్బరి అంతా బాగా వేగాక ఏ కప్పుతో మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తీసుకోవాలండి. మీకు తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక 2-3 స్పూన్ల వరకు బెల్లాన్ని ఎక్కువగా వేసుకోవచ్చు. మ్యాక్సిమం ఒక కప్పు బెల్లం అయితే మీకు కరెక్ట్గా ఉంటుందండి. ఈ బెల్లంలో కొంచెం ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగపెట్టుకోవాలి. బెల్లంలో ఏ డస్ట్ లేకపోతే ఇలా చేసుకోండి. బెల్లం కొంచెం డస్ట్గా ఉంది అంటే మీరు ముందుగా కరగబెట్టుకొని వాటర్ని ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలా. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగాక మనం ముందుగా పెసరపప్పుని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం అలా కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉంటే కొంతసేపటికి అది గట్టి పడుతుంది. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ పడుతుందండి, అంతే, ఎక్కువ టైం పట్టదు. ఇలా చేయడం వల్ల మనకి లోపల పూర్ణం అనేది పాడవకుండా 3 డేస్ వరకు మనకి స్టోరేజ్ ఉంటుంది ఈ బూరెలు అనేవి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుంది, మనకి ఉంట వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ కళాయిలో ఉన్న పెసరపప్పునంతా ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా ఆరిపోయాక మనకి ఏ షేప్లో ఉంటలు కావాలో ఆ షేప్లో మనకి రౌండ్గా ఉంటలుగా చుట్టుకోవాలి. ఇప్పుడు తోపులో నేను ఒక 4 స్పూన్ల వరకు షుగర్ని, అలానే 1 స్పూన్ వరకు సాల్ట్ని, ఒక పావు స్పూన్ వరకు నేను బేకింగ్ సోడాని వేసుకొని బాగా కలుపుకున్నానండి. మీరు బేకింగ్ సోడా అనేది మిక్సీలో ఇలా తోపు పిండి రుబ్బుకుంటే మీరు వేసుకోవాలి, లేదు మేము గ్రైండర్లో రుబ్బుకున్నామంటే మీరు బేకింగ్ సోడాని అనేది స్కిప్ చేసినా మీకు బాగా వస్తుందండి. ఇప్పుడు నేను ఈ పెసరపప్పునంతా ఉంటలుగా చుట్టుకున్నాను. ఇప్పుడు తోపులో వేసుకొని ఆయిల్ బాగా కాగాక ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మీకు శనగపప్పు బుర్రలాగా ఇవి బయటికి పూర్ణం వచ్చేస్తుంది అని బెంగ మాత్రం అవసరం లేదు. ఎందుకంటే మనం ఏ షేప్లో వేస్తున్నామో ఆ షేప్లోనే ఈ పెసరపప్పు బూరెలు అనేవి బాగా రౌండ్గా వస్తాయి. పూర్ణం కూడా మనకి బయటకు రాకుండా ఆయిల్ చెడిపోకుండా బాగా ఉంటుందండి.
ఇప్పుడు మనం కళాయి ఫుల్గా వేయకూడదు. కళాయిలో కొంచెం ఒక 10, మన కళాయి సైజు బట్టి ఒక 10 నుంచి 12 వరకు వేసేసుకొని వాటిని రెండు వైపులా బాగా మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టుకొని, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉడకపెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలా. చూడండి, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగాయి, బూరెలు కూడా రౌండ్గా వచ్చాయి. ఇప్పుడు వీటిని తీసేసుకొని మనం రెండో వాయిన కూడా అలానే వేసేసుకోవాలి. అలానే మొత్తం బూరెలన్నిటినీ వేసేసుకొని అమ్మవారికి సమర్పించుకొని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చండి. ఈ బూరెలు అమ్మవారికే కాదండి, ఈవినింగ్ పూట పిల్లలకు కూడా స్నాక్స్ కింద కూడా చేసి పెట్టొచ్చు. పెసరపప్పు మినప్పప్పు అనేది బలం కదా. సో నా వీడియో కనుక నచ్చిందా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు ఈ ఆయబూరెలను సింపుల్గా ఇలా చిన్న చిన్న టిప్స్తో చేసేసుకోండి.